నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి vruschika rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షలకు ఇది చక్కని సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. దాంతోపాటు మీరు మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని పెంపొందించుకోండి. దీంతో పాటుగా మీ యొక్క స్టడీస్ మీద, కెరియర్ మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. కొన్ని మదుపులకు నిర్ణయాలు కూడా మారే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మైనింగు, కెమికల్స్, కాంట్రాక్టింగు వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు స్థిరమైన లాభాలు, స్థిరత్వము ఏర్పడే అవకాశం కనబడుతోంది. కొత్త పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకుని పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసికంగా అలసట కనబడుతోంది. రక్తపోటు సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశము, యోగా, ఉపవాసాలు చెయ్యడమే దీనికి చెప్పదగిన పరిష్కారము. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక రబీ పంటలకు ఇది మంచి సమయము, తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేయండి. అయితే రసాయనాలు తగ్గించి, కెమికల్స్ కెమికల్కి సంబంధించిన రసాయన పదార్థాలు తగ్గించి సేంద్రియ సాగు కోసము ఎక్కువ రైతులు ప్ర చేసినట్టయితే, ప్రయత్నాలు చేసినట్టయితే కనుక మీ పంటలు నిలిచే అవకాశం కనబడుతుంది. ఎక్కువగా క్రిమికీటకాదులు అట్రాక్ట్ అయ్యేది కెమికల్స్ కి, వాటి వాసనకు అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి అవి తగ్గించండి. మీరేదో సులువుగా ఉంది కదా అని ఇది వాడేసి క్రిమికీటకాదుల వల్ల పంటను నష్టపోయే ప్రయత్నం చేసుకోకండి. తరువాత కుటుంబ పరంగా చూసినట్టయితే వివాదాల పరిష్కారం క్రమం క్రమంగా కనబడుతోంది. వృద్ధుల ఆరోగ్యం పట్ల ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. దేశ రాజకీయాలు చూసినట్టయితే కనుక కొన్ని రాష్ట్రాల్లో అసంతృప్తి, మార్పుల దిశగా కూడా రాజకీయాలు ఉత్కంఠతగా వేడివేడిగా ఉండబోతున్నాయి. అయితే ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక బడ్జెట్ లో కొత్త కొత్త ప్రయోగాలు, రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త నిబంధనలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రవేశపెట్టబోతోంది ప్రభుత్వము. దేశ రక్షణ వైపు చూసినట్టయితే ఎయిర్ ఫోర్స్ అభివృద్ధికి కేంద్రం మనం ఇప్పుడు ఆ కేంద్రం చూ సూచించేది ఎయిర్పోర్ట్కు అంటే ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి డెవలప్మెంట్కి కొత్త కొత్త మిసైల్ టెస్ట్లు చేస్తున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు సాగుతున్నాయి. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే కనుక కొంతకాలం ఎండలు అధికంగా ఉంటాయి, మరి కొంతకాలము ఆ వానలు అధికంగా ఉంటాయి. అతివృష్టి, ఆ ఫ్లక్చుయేషన్స్ అనేవి తప్పదు. ప్రతి ప్రాంతాన్ని బట్టి సామాజికంగా అవి ఉండబోతున్నాయి. ఎవరికి వారే జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో కూడా కొన్ని, అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కూడా కొన్ని చేంజెస్ జరగబోతున్నాయి. సామాజిక స్థితి చూసినట్టయితే కనుక కార్పొరేట్ సామాజిక బాధ్యతలు ఎక్కువగా అవుతాయి. అంటే మున్సిపాలిటీలో బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీసు కొన్ని మార్పులు ఎక్కువగా జరగబోతున్నాయి. కొత్త ఎన్జిఓలు జనసేవలోకి ముందుకు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే సినిమా పరంగా చూసినట్టయితే థ్రిల్లరు, స్పిరిచువల్ కాన్సెప్ట్ మూవీస్ మాత్రమే విజయం సాధించే అవకాశాలు గోచరిస్తున్నాయి. నిర్మాతలు, ప్రొడ్యూసర్స్, నటీనటులు మీరు ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి. ఓవరాల్ గా పరిహారాలు, సూచనలు చూసినట్టయితే కనుక గురువారం రోజు పసుపు వస్త్రాలను ఆ వృద్ధులకు దానంగా ఇవ్వండి. ఆ మీకు చెప్పదగిన మంత్రము ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం గురవే నమః అనే మంత్రాన్ని యథాశక్తి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చదివే ప్రయత్నం చేయండి. ఇక్కడ రిపీట్ అనే పదం వాడకండి ప్లీజ్. తరువాత శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. ఆలయ దర్శనం కూడా తప్పనిసరిగా చేసుకోండి. శనివారం రోజు వీలైనన్ని తులసి మొక్కలను గుళ్ళో కానీ, మీ ప్రాంతంలో కానీ, మీ ఇళ్లల్లో కానీ మీ చేత్తో మీరు నాటే ప్రయత్నం చేస్తే శని భగవానుడికి సంబంధించి మీ యొక్క జాతకంలో తీవ్రమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక తొలగిపోయే పరిస్థితి కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.